Hello guys, welcome to my channel Meghana Stories. ఈరోజు బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఇంట్లోనే చేసుకునే మయోనీస్ అండ్ ఎగ్ రోల్ అయితే మీకోసం చూపిస్తాను రండి. ముందుగా మనమైతే చపాతీ పిండిని అయితే కలిపి అయితే పెట్టుకోవాలి. నార్మల్గా బయట అయితే మైదా పిండితో అయితే చేస్తారండి, కానీ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు కొంచెం హెల్తీగా పిల్లలకి ఎవరికైనా సరే హెల్తీగా అయితే చపాతీ పిండితో తీసుకుంటే బాగుంటుంది. టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదులేండి. ఇంకా మనం అయితే స్టఫింగ్ కోసం అయితే క్యారెట్, అలాగే ఆనియన్, టమోటా చిన్న చిన్న స్లైస్కి అయితే కట్ చేసుకోవాలి. అందులోనే కొత్తిమీర వేసుకొని చిల్లీ పౌడర్, సాల్ట్, పెప్పర్, అలాగే టమోటా సాస్ వేసుకొని కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే మనం హోమ్ మేడ్ మయోనీస్ అయితే చేసుకుంటున్నామండి. బయట అయితే మయోనీస్ తినకూడదని అయితే చెప్తున్నారు కదా, ఇంకా అందుకే ఇంట్లోనే అయితే చేసుకుంటున్నాము. 2 ఎగ్స్ అయితే తీసుకొని అందులోనే వెల్లుల్లి, పెప్పర్, సాల్ట్ వేసుకొని మనం అయితే మిక్సీ పట్టుకుంటే ఈ కన్సిస్టెన్సీలో వేస్తే వచ్చేస్తుంది. కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి. అండ్ ఇప్పుడైతే మనం చపాతీలు అయితే చేసుకోవాలి. నార్మల్ చపాతీగా ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోద్ది. దీన్ని అయితే మనం మీడియం ఫ్లేమ్లో చేసుకొని కాల్చుకుంటే మనకి మంచిగా వస్తుంది. మనమైతే ఇప్పుడైతే మడత చపాతీ అయితే చేస్తున్నారు మా వారు. ఇంకైతే కట్ చేసుకొని రోల్ చేసుకొని మళ్ళీ చేసుకుంటే కొంచెం స్మూత్గా అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకైతే ఇలా చేసుకున్నాక మనం ప్యాన్లో వేసి కాల్చుకోవాలి. మేమైతే తిరుపతి వచ్చాక ఇవైతే ఎగ్ రోల్ అయితే చాలా బాగా ఇష్టపడ్డామండి. బయటికి వెళ్ళిన ప్రతిసారి అయితే ఎగ్ రోల్ చేసుకునే వాళ్ళమి. ఇంకా ఎప్పుడు బయటే కదా, ఇంక ఇంట్లో అయితే ట్రై చేద్దామని అయితే ఈరోజు మా వారు అయితే ట్రై చేశారు. ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కనైతే మనం ఆమ్లెట్కి అయితే రెడీ అయితే చేసుకోవాలి. నార్మల్గా అందరూ ఎలా ఆమ్లెట్ అయితే చేసుకుంటారో అలానే మిక్స్ అయితే చేసుకోవాలండి. మేమైతే ఇక్కడ 2 ఎగ్స్ అయితే తీసుకున్నాము. దాంట్లోనే సాల్ట్, పెప్పర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాము. దీన్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ కదా. ఫస్ట్ దీన్ని బాగా బీట్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. ఇది ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. బాగా కుక్ అవ్వాలి లోపల వరకు కదా. వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో చపాతీ వేసుకొని బాగా 2 సైడ్స్ కూడా కాల్చుకొని అయితే తీసుకోవాలి. మనది ఇదైతే కొంచెం టైం అయితే పడుతుంది కానీ బాగుంటుందండి. ఇది అయిపోయిన తర్వాత దీని మీద అయితే చిల్లీ సాస్ వేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఉంది కదండి, ఆ స్టఫింగ్ అయితే పెట్టేసుకొని పైన అయితే మన హోమ్ మేడ్ మయోనీస్ అయితే వేసుకొని రోల్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నార్మల్గా అయితే ఆ మయోనీస్ టేస్టే వేరు. ఇంకా ఇక్కడ మనం హోమ్ మేడ్గా చేసుకున్నాం కదా, ఇంకా బాగా ఇష్టపడ్డారు. మేము మయోనీస్ మొత్తం తినేసాం అనమాట వెంటనే. ఇంక ఇది రోల్ చేసుకుని తింటే ఇంకా స్ట్రీట్ స్టైల్కి మించిపోయి ఉంటుందండి. నార్మల్గా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది కదా. నిజంగా హోమ్ మేడా ఇంకా బయట స్ట్రీట్ స్టైలా అనుకుంటారు చేసుకుంటే. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఫ్యామిలీ కూడా చాలా ఇష్టపడి తింటారు. నా వీడియో నచ్చితే లైక్.